ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకులో బంగారం పెట్టే వారికి ఇక నుండి RBI కొత్త రూల్, పెద్ద షాకింగ్ అండ్ లేటెస్ట్ update అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మీ అవసరాల కోసం బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి రుణం తీసుకోవాలని ఆలోచిస్తుంటే మీకు ఇది షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది అవసరాలకు బంగారం అనేది బ్యాంకుల్లో కావచ్చు, ఇతరత్ర సంస్థల్లో కావచ్చు, మనం అయితే లోన్ రూపంలో తీసుకుంటాం, రుణం రూపంలో. అయితే RBI హెచ్చరికలు జారీ నేపథ్యంలో బ్యాంకులు మరియు ఎన్ఎఫ్సిలు కావచ్చు, అంటే ఎన్బిఎఫ్సిలకు అసలు గోల్డ్ లోన్ నిబంధనలు కఠినతరం చేశాయన్నమాట. దీనివల్ల గతంలో కంటే ఇప్పుడు తక్కువ రుణం మొత్తం మాత్రమే లభిస్తుందన్నమాట. సో బ్యాంకులు ఎందుకు నిబంధనలు కఠినతరం చేశాయంటే బంగారం ధరల్లో వస్తున్నటువంటి విపరీతమైన హెచ్చు తగ్గులే దీనికి ప్రధాన కారణం. ప్రస్తుత మార్కెట్ ఒడిదుడుకులకు బ్యాంకింగ్ వ్యవస్థకు ప్రమాదకరంగా మారవచ్చు అని చెప్పేసి RBI హెచ్చరించడం జరిగింది. ఈ తగ్గింపు గతంలో బంగారం విలువలో డెబ్బై నుండి డెబ్బై రెండు శాతం వరకు రుణం ఇచ్చేటువంటి బ్యాంకులు ఇప్పుడు ఆ పరిమితి అరవై నుంచి అరవై ఐదు శాతానికి అయితే తగ్గించాయన్నమాట. ఉదాహరణకు గతంలో ఒక లక్ష రూపాయలు విలువైన బంగారానికి డెబ్బై వేల పైగా అప్పు లభించేది. కానీ ఇప్పుడు కేవలం అరవై వేల నుండి అరవై ఐదు వేలు మాత్రమే లభిస్తుంది అనమాట. ధరలు తగ్గితే బ్యాంకులను రిస్క్. ప్రస్తుతం ఎంఎస్ఎక్స్ అనగా లో బంగారం ధరలు రికార్డు స్థాయిలో అయితే ఉన్నాయి. ఒకవేళ భవిష్యత్తులో ధరలు పది నుంచి పదిహేను శాతానికి తగ్గితే కస్టమర్ తాకట్టు పెట్టినటువంటి బంగారం విలువ కంటే అతను చెల్లించాల్సినటువంటి బాకీ మొత్తం ఎక్కువైపోతుంది. అటువంటప్పుడు కస్టమర్ లోను కట్టకుండా ఎగవేస్తే అవకాశం కూడా ఉందని చెప్పేసి ఇది బ్యాంకులు ఆస్తి నాణ్యతపై ప్రభావం చూపుతుందని RBI ఆందోళన వ్యక్తం చేస్తుంది అనమాట. సో యువతలో పెరుగుతున్న గోల్డ్ లోన్ క్రేజ్ అనమాట. గణాంకాల ప్రకారం ఇరవై ఒకటి ముప్పై ఏళ్ల మధ్య యువత తీసుకునేటువంటి గోల్డ్ లోను సంఖ్య ఇరవై అంటే రెండు వేల ఇరవై ఒకటి నుండి రెట్టింపు అయ్యింది. మొత్తం గోల్డ్ లోన్ అనేది ముప్పై ఒకటి నుంచి నలభై ఏళ్ళ వారి వాటా నలభై శాతం అయితే ఉంది. విచారకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ రుణాలు వ్యాపారాల కోసం కాకుండా రోజువారీ ఖర్చుల కోసం ఎక్కువ వాడుతున్నారు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి గోల్డ్ లోన్ మార్కెట్ విలువ వచ్చేసి రికార్డు స్థాయిలో మూడు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లు చేరుకుంది. అందుకే బ్యాంకులు ఇప్పుడు దూకుడుగా కాకుండా స్థిరత్వం కోసం లోన్ పరిమితి అయితే తగ్గిస్తుంది అనమాట. సో మొత్తానికి అయితే గోల్డ్ లోన్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం.